శిఖ అనేటువంటిది నువ్వు కర్మ చెయ్యడానికి అర్హుడు. శిఖ కర్మ చేయడానికి అర్హత్వాన్ని సూచిస్తుంది. సరే, శిఖ యజ్ఞోపవీతం ఉన్నప్పుడు దైవ కార్యక్రమం చేసేదానికి, యజ్ఞం చేసేదానికి అక్కడ అది ముందు దాన్ని ఏమంటారు, పర్మిషన్ అన్నమాట. అది ఉంటే అక్కడ నువ్వు కర్మ చేసేదానికి అవుతుంది. శిఖ యజ్ఞోపవీతం లేనివాడు ఇంకా ఏం కర్మ చేస్తాడు? అర్థమవుతుందా? యజ్ఞోపవీత ధారణ వేసుకునే దానికి అందరూ అర్హులే, అందరూ అర్హులే. అర్హులు కానివాడు ఎవడు లేదు, అందరూ వేసుకోవచ్చు. అందరికీ కూడా వేసినారు కూడా. వీళ్ళు అనుకుంటారు మాకు అర్హత లేదు అని. వీళ్ళు అనుకుంటా ఉండేదే కానీ నువ్వు ప్రయత్నం చేస్తే ఎందుకు వేయరు?
ప్రయత్నం చేస్తే యజ్ఞోపేతం వేసేవాళ్ళు దాన్ని అది కూడా కావాలి కదా స్వామి.
అవును, ఉండాలి కదా. వీళ్ళు ఇక్కడ ఉండేటువంటి ఈ బ్రాహ్మణులు వేయరు. ఈ బ్రాహ్మణులు అహంకారపూరితులైనటువంటి బ్రాహ్మణులు వేయరు.
వేయరు.
ఇందుకోసమనే ఆశ్రమాలలో సపరేట్గా ఇప్పుడు ఆర్యమతం, ఆర్య సమాజం అని ఉంది. ఆర్య సమాజం వాళ్ళు మీరు ఎవరైనా సరే వస్తే మీరు ఉపవీత సంస్కారం చేసుకోవాలని మీరు వాళ్ళను అడిగితే రండి నేను అని చెప్పి మీ వివరాలన్నీ తీసుకుని మీకు ఆశ్రయం ఇచ్చి మీకు కావాల్సిన ఉపవీత సంస్కారాలన్నీ చేస్తారు. అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు పుట్టుకతో బ్రాహ్మణుడా లేకపోతే బ్రహ్మజ్ఞానం చేత బ్రాహ్మణుడా కావాల్సిందే?
బ్రహ్మజ్ఞానం
బ్రహ్మజ్ఞానము చేత బ్రాహ్మణుడు కావాలి. పుట్టుకతో అందరూ జన్మన జాయతే శూద్ర, పుట్టుకతో అందరూ శూద్రులే.
శూద్రుడు.
కర్మణ ద్విజ, ఉపనయన సంస్కారం చేత ద్విజుడవుతాడు. విప్రత్వేన వేద పాఠత, విప్రుడని పిలవాలంటే వేదాధ్యయనం చేస్తే అప్పుడు విప్రుడని పిలుస్తారు. బ్రహ్మజ్ఞానం కలిగితే బ్రహ్మజ్ఞానేన బ్రాహ్మణ, ఆయన బ్రాహ్మణుడు. మాకు మధ్యలో సన్యాస దీక్ష ఇచ్చేదానికి, ఆ కర్మ చేసేదానికి అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులు మాతో పాటుగా ఉండేటువంటి వాళ్ళల్లో వేరే వాళ్ళు ఎవరో ఉన్నారని చెప్పి అంగీకరించకపోతే అప్పుడు మా మధ్యలో చర్చ వచ్చినప్పుడు నేను ఒక మాట చెప్పాను, స్వామి వాళ్ళు ఏమైనా చేసుకొని, ఎవరు బ్రాహ్మణులుగా ఉండేవాళ్ళు కర్మ ఏమైనా చేసుకొని, నిజమైన బ్రాహ్మణుడు మన ముందర ఉన్నాడుగా. ఎవరు నిజమైన బ్రాహ్మణుడు?
స్వామి.
స్వామి.
నిజమైన బ్రాహ్మణులు మన ముందర ఉండగా వీళ్ళందరూ ఎన్ని ఆటలన్నా ఆడుకోనిలే, మనకేం పోతుంది అని నేను అన్నా. అంతేలేండి అని అన్నారు మళ్ళీ వాళ్ళు. ఎందుకంటే ఈ బ్రాహ్మణులు ఆడతారు లెక్కలే. చిన్న విషయానికి కూడా అబద్ధం చెప్పినాడు ఆయన. చిన్న విషయం, అరే టైం అయిపోతుందండి, రాలేదు అతను అంటే ఆయన నెంబర్ లేదని అంటాడు. ఎంత ఇది చెప్పండి, అంత అట్లాంటి వాళ్ళకి తత్వం పడుతుందా? చూడండి, దుఃఖం పోవాలని అంటే ముందు సత్వగుణం పట్టాల. విషయాలను పట్టుకున్నాడు కాబట్టి దుఃఖం ఉంది. విషయాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? గుణాల నుంచి వచ్చినాయి. విషయాలు గుణాల నుంచి కదా వచ్చినాయి. ఆ గుణాలన్నీ ఏంటివి? ప్రకృతికి సంబంధించినటువంటివి. ప్రకృతి సత్యమైనదా? కాదు. ప్రకృతి సత్యమైనది కాదు కాబట్టి సత్యమైన దాన్ని కాకుండా వేరే దాన్ని పట్టుకుంటే అది నీకు దుఃఖాన్ని ఇస్తుందా లేకపోతే నీకు శాంతినిస్తుందా?
ప్రకృతి కూడా సత్యమైంది కాదు. ప్రకృతి కూడా సత్యమైంది కాదా?
కాదు. ప్రకృతి సత్యమైంది కాదు, ప్రకృతే సత్యం కాదు. కాబట్టి ప్రకృతిని పట్టుకుంటే ఏమవుతుంది? సత్యం కాదు. దుఃఖాలయం అశాశ్వతం, భగవద్గీతలోనే వచ్చింది కదా. కాబట్టి ప్రకృతి అంతా ఏమంటే దుఃఖాలయం. దుఃఖాలయం అది దుఃఖములకు ఆలయం, నిలయం.
నిలయం.
దుఃఖాలకు నిలయమైన దాన్ని పోయి పట్టుకొని నేను శాంతిగా ఉండాలి అంటే కుదురుతుందా? అంటే నీకు దుఃఖం కావాలనా శాంతి కావాలనా?
శాంతి.
శాంతి కావాలి. శాంతి కావాలంటే దుఃఖం కలిగించేదాన్ని ఏం చేయాలా?
దూరం పెట్టాలి.
దుఃఖం దీనివల్ల దుఃఖం కలుగుతుందని గుర్తించు. ఓ దీనివల్ల సుఖం కలుగుతుందని గుర్తించు. పెళ్లి చేసుకోకముందు దీనివల్ల సుఖం అనుకున్నావు, పిల్లలు కలిగితే సుఖం అనుకున్నావు, వాళ్ళు పెరుగుతుంటే సుఖం అనుకున్నావు, వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకుంటే సుఖం అనుకున్నావు, వాళ్ళకి బిడ్డలు పుడితే సుఖం అనుకున్నావు. చూడండి ఎట్లా ఉందో. పెళ్లి చేసుకున్నప్పటి నుంచి భార్యాభర్తలు సహకరించకపోగా దుఃఖమాయ. ఇంకా బిడ్డలు పుట్టుకొని వచ్చేస్తారు. ఆ బిడ్డలు పుట్టినప్పటి నుంచి చెప్పిన మాటలు వినరు, అప్పటి నుంచి దుఃఖమే. వాడు పెరిగి పెద్ద అవుతాడు, వాడు పెళ్లి చేస్తాం, లేదా నా బాధ్యత అని, మళ్ళీ నా బాధ్యత అంట. ఇది ఒక పెద్ద, ఈయన ఒక వేదాంతి, నాదొక బాధ్యత అని పెళ్లి చేయడం అనేది. నువ్వు పెళ్లి చేసినావా, వాడి కర్మలో ఉండి జరిగిందా? వాడి కర్మలో ఉండి జరిగింది, అది గుర్తించడు. మళ్ళీ నా బాధ్యత అంట. ఏంది నీ బాధ్యత? నీ బాధ్యత ఏందయ్యా? నీ బాధ్యత ఏం తెలిసినా తత్వాన్ని తెలుసుకోవడం నీ బాధ్యత.
ఇప్పుడు కొడుకు కోడళ్ళు అందరూ ఉంటారు. ఒక కొడుకు ఒక కోడలు కూడా సక్కంగా చూడరు, కానీ వాళ్ళు లేకపోతే బాగలేను అని అనుకుంటాడు, వాళ్ళతోనే బాగుంటుంది అని వాళ్ళతోనే కలిసి ఉంటాడు. చూడండి, దుఃఖాన్ని పట్టుకుండేది, దుఃఖం ఉండకూడదని అనుకుంటేది. ఏమంటే సరిపోతుందా? దుఃఖము దేని వలన అనేది గుర్తించాలిగా.
గుర్తించాలి.
గుర్తించి ఇప్పుడు సుఖము సత్యమైనది, శాంతిని కలిగించేది ఏది అనేది తెలుసుకోవాలిగా. దానిని తెలుసుకొని అప్పుడు సత్వగుణాన్ని పెంపొందించుకోవాలి. ఏమండి, సత్వగుణాన్ని పట్టుకుంటే సత్వాత్ సంజాయతే జ్ఞానం. జ్ఞానము ఆటోమేటిక్గా సత్వగుణం వలన వస్తుంది. సత్వగుణాన్ని పెంచుకోవాలంటే చూసుకో, ఒక చిన్న ఇది చెప్తాను. దుష్టునికి 10 రూపాయలు ఇచ్చి దూరంగా పెట్టాలి, అవునా? దుష్టుని 10 రూపాయలు ఇచ్చి దూరంగా పెట్టాలి. మంచివాణ్ణి 10 రూపాయల కంటే 100 రూపాయలు ఇచ్చైనా సరే వాడిని కొనుక్కొని వానితో స్నేహం చేసుకోవాలి, అవునా కదండి? అరే నాకు పోతా ఉందని అనుకుంటే కాదు, పోతా ఉండేది కాదు నైనా, నాకు వస్తూ ఉంది. ఏమొస్తుంది? సన్మార్గం వస్తుంది. సన్మార్గం కంటే మించినది ఇంకొకటి లేదు అని గుర్తించి మనం ఆ మార్గంలో ప్రయాణం చేస్తే దుఃఖం క్రమంగా క్రమంగా తొలగుతుంది. దుఃఖాన్ని గురించి ఇంకొద్దిగా చెప్పాలి, అది రేపు మళ్ళీ చెప్తాను.
పంచదీంతో ప్రకృతి సంబంధం లేదు సార్.
పంచమహాభూతాలన్నీ కూడా ప్రకృతిలోనివే.
అదే.
పంచమహాభూతాలన్నీ ప్రకృతివే. ఆ పంచమహాభూతముల వలన దుఃఖమే కానీ సుఖమేమి లేదు. అది తెలుసుకోవాల. అయితే పంచమహాభూతములు ఈశ్వరుని యొక్క స్వరూపం అని తెలుసుకుని ఈశ్వర భావనతో సేవిస్తే, అదే దాన్ని ఎలా సేవించాలి, ఎలా పట్టుకోవాలి అనేటువంటి దాన్ని ఇప్పుడు నేను చెప్పాలి. అందుకోసమే నేను రేపు చెప్తానని చెప్తున్నా. అంటే ఇప్పుడు పైన ఉండేటువంటి దాన్ని చెప్పాను, కొద్దిగా కవర్ చేశాను, ఇంకొద్దిగా లోపలికి వెళ్ళాలిగా, లోపలికి వెళ్ళి దాన్ని చెప్తాను. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బలో గీతా మాతా కీ జై, బలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం. ఆ స్విచ్ ఆన్ చేయి, రెడ్ స్విచ్.